సరే చూడాలి ఇప్పుడు. బుడ్డీరా ఆ గదిలోకి వెళ్ళండి, తాళాలు వేస్తా. హాయ్ అండి, టైం వచ్చేసి పన్నెండున్నర అయిపోయింది. ఉదయాన్నే లెగవాలని చెప్పేసి పడుకుంటే ఇల్లు నాకంటే ముందు ఇల్లే నటించి నిద్రపోతున్నారు. నేను త్వరగా పనులు కానిచ్చుకొని వచ్చేసి పడుకున్నాను, ఎందుకంటే సన్నీ పొద్దున్న వెళ్ళిపోతాడు కదా, అందు గురించి. అని అయితే గురకలు తీస్తుంది. బుడ్డి చూడు ఇటు పక్క వచ్చి పడుకుంది.
అది అని గురకలు తెస్తుంది.
బుడ్డిది మటుకి నటేస్తుంది, నిద్రపోవట్ల.
వామ్మో, ఇది నటి జీవించేస్తుంది. ఇదిగో ఇప్పుడు పడుకొని చూడు, మళ్ళీ ఏం తెలియనట్టు. ఇదిగో కళ్ళు కూడా మూసేసింది మమ్మీ.
మూసిందా?
చూడు, కళ్ళు కూడా మూసిగో, కళ్ళు కూడా మూసేసి నాకేం తెలియదు నేను నిద్రపోయానంటే చేస్తుంది. ఎప్పుడైనా లేచి చూసింది. ఇదిగో మళ్ళీ చూడు, మళ్ళీ కళ్ళు తెరిచి వస్తుంది.
పడుకోలేదా చూస్తున్నారు, పాపం దిగులుగా చూస్తుంది అన్నమ్మ అయితే. బజ్జు నేను వచ్చేస్తాలే బజ్జండి, త్వరగానే వచ్చేస్తా సరేనా? ఆ నమ్మే దిగులుగా ఉంటుంది. బుడ్డిదేమో అరుపులు పుట్టించింది డోర్ వేసాక. అటు డోర్ కూడా వేసేసానండి, ఈ డోర్ కూడా వేసేస్తే ఇప్పటికే లేట్ అయిపోయింది, మూడున్నర అయిపోయింది. తాళం వేసేస్తే వచ్చేసా కదండి. ఇంకో బుడ్డిదానికి బుడ్డి పిల్లలు ఉన్నారు, ఉండండి చూపిస్తా. వీళ్ళకి ఆల్రెడీ నేను పెడతాను, పొద్దున పూటే పెట్టేసా. మళ్ళీ ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు వాళ్ళు చూస్తూ ఉంటారు నా వంక. అందుకే ఇంట్లో పెరుగన్నం ఉంటే తీసుకొచ్చా. ఆగుబుడ్డి అంగుతా ఇస్రాకులు మొత్తం ఊడ్చేసా నేను. అంటే ఇక్కడ నలుగురు ఉన్నారు కానీ నలుగురికి కొంచెం ఎలా సరిపోద్దని అనుకోమాకండి. ఇందా ఆల్రెడీ పెట్టాను నేను పెడిగ్రీ అవి పెట్టేసి వాళ్ళకి, ఇంటి దగ్గర వాళ్ళకి. ఇప్పుడు నేను షాప్కి వెళ్తా మళ్ళీ. ఇంకోటి తింటుంది బుడ్డిది, ముందు ఏమై తినాలి. మేము ఎక్కువ చికెన్ తింటుంది, మరి వాళ్ళు ఏందో పెరుగన్నం తింటుంది కావాలని. బాగుంది బుడ్డిలు ఎక్కడికి? బుడ్డిది నాతో పాటు వస్తుంది, నేను వెళ్తున్నానని చెప్పేసి నాతో పాటు వస్తుంది బుడ్డిది. వస్తున్నా బుడ్డి, అయిపోయింది అక్కడే. అండి నేను షాప్ దగ్గర పిల్లలకండి అన్నం అయితే కొంచెమే తీసుకెళ్తున్నా, పెడిగ్రీ తీసుకెళ్తున్నా. ఇది వచ్చేసేమో నాది బాక్స్. ఇది అంటే ఏం తినలేదు, తినేసి వద్దాంలే అని చెప్పి తీసుకొని వెళ్తున్నా. కాస్త కళ్ళు కూడా తిరిగినట్టున్నాయి.
ఇంకా నమ్మళ్ళు ఏం చేస్తారో చూడాలి ఇప్పుడు. బుడ్డీరా ఆ గదిలోకి వెళ్ళండి, తాళాలు వేస్తా. ఇంకోండి ఇక్కడేం వాటర్ పెట్టేసా, ఇక్కడేం పెడిగిరాని కొంచెం గుడ్డు అన్నం పెట్టేసా. ఆ రెండు డోర్లు వేసేసా నేను, ఎందుకంటే వాళ్ళు ఆ గదులు కూడా ఆపం చేసేస్తున్నారు కదా, వెళ్ళేసి అన్నీ ఇచ్చేస్తున్నారు. అందుకని ప్రశాంతంగా వాళ్ళలోనని ఇక్కడ వాళ్ళే ఉంటారు అని చెప్పేసి ఇంకో ఫ్యాన్ వేసా, వాళ్ళే పచ్చి ఉంటారు. ఏ అనమ్మ బాయ్ బుట్టి బజ్జు ఒంట్లో బాగాలేదండి బుడ్డిదానికి, అందుకని అట్లా ఉంది, లేదంటే మామూలుగా ఉండదు. హాస్పిటల్కి మళ్ళీ తీసుకెళ్ళాలి బుడ్డిదానికి, జ్వరం తోలుతుంది కదా. బాయ్. ఆ నమ్మకే బాధ, కాస్త బాధపడమాకలే. తాళం వేసేసుకొని తాళం కింద పడింది. నేనైతే వెళ్ళిపోతున్నానండి. రాజుగారా పెడిగిరి తింటావా? వీళ్ళు ఇక్కడ పిల్లలు ఎవరూ లేరు, దగ్గరేలండి. నేను నడుచుకుంటే వెళ్తా నేను ఎక్కువగా.